పెనుమాక జెడ్పీ హైస్కూల్లో బుధవారం ఎస్జీఎఫ్ఐ ఆధ్వర్యాన జరిగిన డివిజన్ స్థాయి కబడ్డీ, వాలీబాల్, ఖోఖో పోటీలో అండర్ సెవెంటీన్ విభాగంలో నిడమర్రు జెడ్పీ హైస్కూల్కు చెందిన పలువురు విద్యార్థిని విద్యార్థులు జిల్లా టీంకు ఎంపికయ్యారు. వివరాలను పీడీఎం నాగరాజు వివరించారు. ఎంపికైన క్రీడాకారులను high school H M Yalamanchili Durga Bhavani, P D K Sunitha, high school ఉపాధ్యాయ సిబ్బంది అభినందించారు.
ఈరోజు తాడేపల్లి మండలం ఆ, పెనుమాక జెడ్పీహెచ్ఎస్లో జరిగిన డివిజన్ పోటీల్లో ఆ, నిడమర్రు జెడ్పీహెచ్ఎస్ లీప్ స్కూల్ నుంచి kabaddi, volleyball, kho kho under seventeen boys and girls teams team select కావడం జరిగింది. వీరిలో under seventeen kabaddi boys M Sanjay Kumar tenth class, V Hemanth tenth class, అలాగే under seventeen kho kho boys K Anand, V Hemanth, under seventeen girls kho kho V Pushpalatha, N Kalyani select కావడం జరిగింది. వీళ్ళు వచ్చే నెలలో నవంబర్లో జరిగే డిస్టిక్ పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ రోజున వీళ్ళు సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. దీనికి జడ్పీహెచ్ఎస్ నిడమర్రు లీప్ స్కూల్ నుంచి సెలెక్ట్ కావడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. Okay, thank you.